గ్రామ మూలాల నుంచి జాతీయ గుర్తింపు వరకు రాజశేఖర్ రాజు ప్రేరణాత్మక ప్రయాణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా దర్శి సమీపంలోని చిన్న గ్రామం కొక్కెరకొండైపాలెంలో జన్మించిన రాజశేఖర్ రాజు పొదిలి చిన్ననాటి నుంచే గ్రామీణ కుటుంబాలు ఎదుర్కొంటున్న కష్టాలను దగ్గరగా చూశారు. నీటి కొరత, వ్యవసాయ సమస్యలు, పేదరికం ఈ అనుభవాలే ఆయన జీవితాన్ని సామాజిక సేవ, గ్రామీణాభివృద్ధి దిశగా మలిచాయి. నిరుపేద వ్యవసాయ కుటుంబం నుంచి కష్ట సాధనతో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి BSc, MA social work, MSc botany, LLB మరియు PhD వంటి డిగ్రీలు పూర్తి చేసి తన విద్యా ప్రస్థానం ద్వారా గ్రామీణ సమాజానికి శక్తినిచ్చే బాటను ఎంచుకున్నారు. చిత్తూరు జిల్లాలోని స్ప్రెడ్ సంస్థలో పనిచేస్తూ ఆయన సామాజిక సేవా ప్రయాణం మొదలైంది. అక్కడ 1850 మహిళా సంఘాలను SHGS బలోపేతం చేసి దాదాపు 18,500 మహిళా జీవితాలను వెలుగు నింపారు. 234 జీవనాధార యూనిట్లు స్థాపించి కుటుంబాల ఆదాయాన్ని పెంచి మహిళలకు ఆర్థిక స్వలాభాలను అందించారు. తరువాత EDII Ahmedabad నుంచి NGO మేనేజ్మెంట్లో PGDP పూర్తి చేసి గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో అసిస్ట్ సహకారంతో 11,500 మహిళా ఆర్థిక అభివృద్ధికి కృషి చేశారు. సహకార సంఘాలను బలోపేతం చేసి బ్యాంకు లింకేజీలను పెంచి మత్స్యకారులు, నెసవాళ్లు, కూలీలు వంటి వెనుకబడిన వర్గాలకు నిలకడైన జీవనోపాధిని కల్పించారు. తరువాత ఆయన పని నీటి సంరక్షణ ప్రధాన దిశగా మారింది. నాబార్డ్ మద్దతుతో గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 91 వాటర్ షెడ్ ప్రాజెక్టులు విజయవంతంగా అమలు చేసి 1.1 లక్ష ఎకరాల భూమిని సుసంపన్నం చేశారు. 900 చెక్ డ్యాంలు, 2,500 ఫామ్ పాండ్లు, 5,000 కాంటూర్ ట్రెంచ్లు, 200 కంటే ఎక్కువ ఫెర్కోలేషన్ ట్యాంకులు నిర్మించడంతో 50 లక్షల ఘనమీటర్ల నీటి నిల్వ సామర్థ్యం ఏర్పడింది. దీని ఫలితంగా 2 లక్షలకు పైగా కుటుంబాలు లబ్ధి పొందాయి. రైతులు ఆధునిక వ్యవసాయ పద్ధతులు అలవర్చుకుని గ్రామాలు వాతావరణ మార్పులకు మరింత ప్రతిఘటించేలా మారాయి. 2012లో పల్నాడు ప్రాంతం గుంటూరు జిల్లాలో పత్తి రైతులు మరియు గిరిజన సమాజాల అభివృద్ధిపై దృష్టి సారించారు. 4,500 మంది రైతులకు శిక్షణిచ్చి నేరుగా ఎల్ఎస్ఎల్ టెక్సెల్తో అనుసంధానం చేసి మధ్యవర్తులను తొలగించి వారికి మెరుగైన ధరలు అందించారు. గిరిజనులకు హార్టికల్చర్ పంటలు పరిచయం చేసి స్థిరమైన ఆదాయ మార్గాలను చూపించారు. 2012, 2020 మధ్యలో కడప జిల్లా జమ్మలమడుగులో 25 కుటుంబాలకు సమగ్ర అభివృద్ధి కార్యక్రమాలు అందించారు. వ్యవసాయం, నీటి సంరక్షణతో పాటు విద్య, ఆరోగ్యం, మహిళా సాధికారతపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. రైతు ఉత్పత్తిదారుల సంస్థలు FPCS ఏర్పాటు చేసి మహిళలకు పాలు ఉత్పత్తి యూనిట్లు, సౌర దీపాలు, బయోగ్యాస్ యూనిట్లు అందించారు. పాఠశాలల అభివృద్ధి, ఆరోగ్య శిబిరాలు, కోవిడ్ సమయంలో సహాయం ఇవన్నీ ఆయన సమగ్ర గ్రామీణాభివృద్ధి మోడల్గా నిలిచాయి. 2020, 2022లో సూర్యాపేట జిల్లాలో 7,000 కుటుంబాలకు సాయం చేశారు. 10 ఫారం పాండ్లు నిర్మించి మహిళలకు నైపుణ్య శిక్షణ ఇచ్చి గ్రామీణ రహదారులను మెరుగుపరిచి మార్కెట్ అనుసంధానాన్ని పెంచారు.
ఆయన విశిష్ట కృషికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో 18 అవార్డులు లభించాయి. India responsible leader award 2023, global water award 2024, Ratan Tata సేవా award 2025, Times Now Amazing Indians award 2025 తదితరాలు. ఈరోజు రాజశేఖర్ రాజు నీటి సంరక్షణ, గ్రామీణాభివృద్ధి, మహిళా సాధికారత రంగాల్లో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన పతాక స్థాయి నాయకుడు. చిన్న గ్రామం నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన ఆయన జీవిత ధైర్యం, దూరదృష్టి, అంకిత భావానికి ప్రతీక. యువతను ప్రేరేపిస్తూ సమాజ సమస్యల పరిష్కారంలో భాగస్వాములు కావాలని, దేశ నిర్మాణంలో తన వంతు కృషి చేయాలని ఆయన ఎప్పుడూ ప్రోత్సహిస్తారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, నా జీవన ప్రయాణం ఎల్లప్పుడూ స్థిరమైన గ్రామీణ మార్పు దిశలోనే కొనసాగుతుంది.